ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఆ, ఈ సెటప్లో మాట్లాడడం ఫస్ట్ టైం నా లైఫ్లో. ఈ సెటప్లో ఆడియన్స్ ఉండటం కూడా ఫస్ట్ టైం నా లైఫ్లో. అయితే ఈ ఈ సెటప్లో ఎలక్ట్రానిక్స్ అన్ని కూడా మీరు కరెక్ట్గా చూసుకోవడం బట్టి మీకు యాక్చువల్గా I'm very puzzled. మీదే మీ కాకినాడలో ఉన్నటువంటి మీ ఆసక్తిని బట్టి మీరందరూ కలిసి ప్రభు మా- ప్రభు నామాన్ని హెచ్చించాలని, ఆయనను ఘనపరచాలని, ఈ రాజును గురించినటువంటి మాట ఇంత వర్షంలో సైతం మేము ఘనంగా ఐక్యతను చాటుకుంటాం అన్నటువంటి మీ నిర్ణయానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అయితే ఈరోజు సాయంకాలం ఎక్కువ సమయం కాకపోయినప్పటికీ తక్కువ సమయం తక్కువ సమయంలోనే మీతో కొన్ని విషయాలు పంచుకోవాలి అన్నది నా ఆశ. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము.